రక్షించండి, రక్షించండి! అయ్యో, నన్ను వదలు, వదలు, కాపాడండి, నన్ను రక్షించండి!
ఏమి ఏమేమి నా గిలిగిలి పిట్ట, నువ్వు నాకు చక్కలిగిలి పెట్ట, నా మానాన నేనుంటే ఎట్ట? చేస్తా, చాలా చేస్తా. చింపుతా జాకెట్టు, తెంపుతా లంగా, పీకుతా పైట, చించేస్తా చీర.
రేయ్, ఆడపిల్లని అన్యాయం చేస్తావరా?
ఆగు ఆగు, స్టాప్. ఎవరు ఎవరు నువ్వు? నేను నిన్న అన్యాయం చేయడం ఏమిటి అప్పచ్చి? చెప్పవే నా గురించి అక్కు పచ్చి.
ఎవరయ్యా నువ్వు? మా సరస మధ్యలో అడ్డొచ్చి నాలెవరిని ఉతికేస్తున్నావు?
అదేమిటమ్మా, నిన్ను బలాత్కరిస్తున్నాడు నరిసావుగా?
అవుననుకోండి, ఈయనకిదో సరదా. పట్టుకోబోతుంటే పరిగెత్తాలి, మీద పడితే అరవాలి, అప్పుడప్పుడు కరవాలి, ఇల్లంతా దొరకకుండా దొరలాలి. అప్పుడు గాని ఈయనకి తృప్తిగా ఉండదు.
కరెక్ట్. దీనినే మా దొరల భాషలో ముద్దుగా రేప్ అంటారు. మీ బోడి తెలుగులో బలాత్కారము అంటారు.
ఓరి నీ రేపు రాజమండ్రి రేవులో ఉతక. అది సరే, దుర్గమ్మ గారు ఇల్లు ఇదేనా?
అవును.
కొత్తపల్లి నుంచి అన్నపూర్ణమ్మ గారు డబ్బు పంపించారు.
డబ్బు తెచ్చావా నా ముద్దుల మనేటర్ బాబు? ఏది ముట్టుకొని నీ జేబు?
ఒరే బలవంతరావు,
అరే ఒరే, గుడి నుంచి అమ్మ వచ్చేసినట్టుంది. రావే రావే, జుమ్ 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 రా, ముడుచుకుందాకు.
ఏమిట్రా బలవంతు, ఏం చేస్తున్నావు? ఎవరి అబ్బాయి?
కొత్తపల్లి అత్త నుంచి సొమ్ములట్టుకొచ్చాడే తల్లి.
ఇదిగోనమ్మా వెయ్యి రూపాయలు. ఇక నేను వెళ్తాను. అన్నపూర్ణమ్మ గారికి అన్నా చెప్పాలా?
నా బొంద, ఇలా వంద వెయ్యి పంపితే కుదరదు. ఈసారి రెండు వేలు పంపించమన్నాను చెప్పు.
అలాగేనమ్మా, చాలా గొప్ప కొడుకుని కన్నావు.
ఏం చేసావురా?
దూరం దూరం దూరం, లెక్క పెట్టుకున్న డబ్బు తీసుకుంటావేమిటి నా వెర్రి తల్లి? పొయ్యి మీద పలగిన పిల్లితో వేసినట్టుంది, వెళ్ళి చూడవే తల్లి.
అయ్యో అయ్యో అయ్యో.
పిల్లి కోసం వెళ్ళింది నా తల్లి. బలి.